Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఆకాకరకాయ వేపుడు, బోడ కాకరకాయ అని కూడా అంటారు, స్పైనీ గార్డ్ అంటారు. ఇది సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ఆకాకరకాయలు ఒక హాఫ్ కేజీ ఇవి తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లోపల సీడ్స్తో సహా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే కనుక అవి ముదిరిపోయినట్టు, అప్పుడు ఆ సీడ్స్ తీసేస్తేనే మంచిది, ఎందుకంటే పంటికి ఎక్కువ తగులుతూ ఉంటాయి. కొంతమంది ఇష్టంగా కూడా తింటారు కాబట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇట్లా చిన్న పీసెస్ అన్నీ కట్ చేసుకొని ఉంచుకున్న తర్వాత అలాగే ఉల్లిపాయలు ఒక half cup, tomato half cup కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత మినపప్పు ఆవాలు కలిపింది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. కొద్దిసేపు వేపిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది వేగుతుండగా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంతసేపు ఇట్లా కలిపి వేపుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఆ కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేయాలి. ఇది చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది కర్రీ, చాలా బాగుంటుంది కూడా. ఇట్లా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెంసేపు వేపిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుదాం. ఇవి కాసేపు మనం మూత పెట్టి మగ్గించాం కాబట్టి కాసేపు ఇప్పుడు మళ్ళీ టమాటా వేసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఈ ఆకాకరకాయ లేతవైతే కనుక చాలా ఫాస్ట్గా ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందాం. మరొకసారి తీసి కలుపుదాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం ఒక టీ స్పూన్ వేసుకుందాం. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి.
మీరు పసుపు విడిగా వేసుకోవాలి. నేనైతే కారంలోనే పసుపు వేసి ఉంచాను కాబట్టి మరి పసుపు విడిగా వేయట్లేదు. లేకపోతే పసుపు మళ్ళీ వేసుకోవాలి విడిగా. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఇది మగ్గి అట్లాగే ఉడికిన తర్వాత కొంచెం దగ్గరగా పడుతుంది. ఇప్పుడు మూత తీసిన తర్వాత మనం ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా కొద్దిగా వేసుకోవాలి. ఈ పులుపు ఆ కాకరకాయలు చిరు చేదు కూడా ఈ షుగర్తో కలిసి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మీకు షుగర్ నచ్చకపోతే కనుక అది స్కిప్ చేసేయండి, కానీ షుగర్ వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇగోండి ఇట్లా దగ్గర పడుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ ఆ కాకరకాయ ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. ఇది రసం అన్నంతో సాంబార్ అన్నంతో చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.